హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను టిఫిన్స్లోకి అందరూ ఎంతగానో ఇష్టపడే టమాటా చట్నీ చేసి చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి చూసేద్దాం. ఫస్ట్ ఇందుకు నేను 10 మీడియం సైజ్ టమాటోస్ని తీసుకున్నాను. దానికోసం ఒక 10 to 12 green chillies తీసుకున్నాను. స్పైస్ కావాలంటే ఒక 12 చిల్లీస్ తీసుకోండి. అండ్ ఒక చిన్న కొత్తిమీర కట్టను తీసుకున్నాను. వీటిలన్నింటిని ఒక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ హీట్ అయ్యాక అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక 2 టీ స్పూన్స్ మినపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించుకుందాం. ఇవి బాగా వేగాక ఇందులో ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా గ్రీన్ చిల్లీస్, అవి కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఈ టమాటోస్ అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ కుక్ చేసుకుందాం. ఈ టమాటోస్ 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ అయ్యాక మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని, ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, ఆ కొత్తిమీర అంతా కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసేసుకుని ఒకసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకుందాం. ఆ తర్వాత మూత పెట్టి ఈ టమాటోస్లోని వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయేంత వరకు కుక్ చేసుకుందాం. ఇందులో మధ్య మధ్యలో 2 మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కూల్ చేసుకున్నాక మిక్సీ గ్రైండర్లోకి తీసుకుని కొంచెం సాల్ట్ వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇందులోకి తాలింపు కోసం ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ హీట్ అయ్యాక అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని చిటపట్లాడాక స్టవ్ ఆఫ్ చేసుకుని తాలింపు కూడా టమాటా చట్నీ మీద వేసేసుకుందాం. అంతే, అందరూ ఎంతగానో టిఫిన్స్లోకి ఇష్టపడే టమాటా చట్నీ రెడీ. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ చేయండి.